spoorthi padam నుంచి ఇంకొక శ్లోకం, ఇది నాకు చాలా దగ్గరగా ఉంది, ఎందుకంటే ఇది డాక్టర్ల గురించి సుశ్రుత సంహితలో ఉన్న శ్లోకం. అంతా డబ్బు కోసమే కారాదు. వైద్యులను దృష్టిలో పెట్టుకొని సుశ్రుత మహర్షి అందించిన ఈ శ్లోకంలో మనం చేసే పనిలో ఉన్న అనేక ప్రయోజనాలను వివరించారు. ధనమే ప్రధాన ప్రయోజనం అనుకోరాదు. ఇది వైద్యులకే కాక అందరికీ పనికి వచ్చే భావం. అంతా సంపాదన కోసం కారాదనే సంస్కారాన్ని ప్రబోధిస్తాడు ఋషి. క్వచిత్ ధర్మం క్వచిత్ మైత్రి క్వచిత్ కీర్తి క్వచిత్ ధనం కర్మాభ్యాసం క్వచిత్ చేతి చికిత్స నాస్తి నిష్ఫల. వైద్యునిగా మరో మనిషికి చేసిన చికిత్స ఎన్నటికీ వృధా కాదు. తోటివానికి చికిత్స చేయడం మీ ధర్మం. అది మీకు పుణ్యం సంపాదించి పెడుతుంది. ఒక్కొక్కప్పుడు మీరు చేసిన చికిత్స ద్వారా కొత్త వ్యక్తులతో స్నేహం ఏర్పడుతుంది. మరోసారి మీకు కీర్తిని సంపాదించి పెడుతుంది. మీకు ఆదాయాన్ని సమకూర్చవచ్చు కూడా. అంతకు మించిన ప్రయోజనమైన అనుభవాన్ని ప్రతి పర్యాయము మీకు తప్పక కలిగిస్తుంది. ఉదాహరణకు ప్రభుత్వ ఆసుపత్రిలో ఉచితంగా చేసిన ఓ శస్త్రచికిత్స బయట మరో చోట చేస్తే లక్షలు ఆర్జింప పెట్టవచ్చు. కానీ శస్త్రచికిత్స అనుభవాన్ని, పుణ్యాన్ని పరిగణించమనే సందేశం ఈ శ్లోకంలో సుశ్రుత మహర్షి చెప్పారు. ఒక అపూర్వమైన శస్త్రచికిత్స చేసి వార్తాపత్రికలకు ఎక్కిన వైద్యునికి ఆర్థికంగా ఏమీ లభించకపోవచ్చు. కానీ కీర్తి, అనుభవం లభించినందుకు సంతోషించమంటారు సుశ్రుత మహర్షి. ధనమే ఎల్లవేళలా ప్రధాన ప్రయోజనం కాదు, కాకూడదు. మనం చేసే మంచి పని, మనం ప్రదర్శించే కౌశలం, విద్య బహు ప్రయోజనకారి అని గుర్తెరగమని ఋషి సందేశం. నేను కూడా ఎప్పుడు నా దగ్గర పనిచేసే డాక్టర్లకి, స్టూడెంట్స్కి చెప్తున్నాను, మెడిసిన్లో money cannot be primary target. Money will be an automatic by product of your good will and your success, but it cannot be a driving force.